స్టాప్-లాస్ అనేది ఒకటి ఉంటుంది కదా! దాన్ని ఎట్లా వాడాలి?
అవునండి.
దానివల్ల ఉపయోగం ఉంటుందా?
యాహ్! డెఫినిట్‌గానండి.
ఆ!
అంటే స్టాప్-లాస్ అనేది ఎనీ స్టాక్ అండి. అంటే ఇప్పుడు స్టాక్ పెరుగుతుంది. స్టాక్ మళ్ళీ కరెక్షన్ జరగొచ్చు.
అవును.
స్టాక్ పెరిగిందండి, రూ. 100 స్టాక్ 400 అయింది.
అవును.
ఓకే. స్టాక్ మళ్ళీ కరెక్షన్ జరుగుతుంది. జరిగినప్పుడు ఎక్కడో చోట మనం స్టాప్-లాస్ పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి.
పెట్టుకోకపోతే ఆ స్టాక్ ఎక్కడికైనా రావచ్చు.
అవును.
సీ, యాస్ లాంగ్ యాస్ మీకు ఫినాన్షియల్స్ బాగున్నంత వరకు పర్వాలేదు.
అవును.
ఫినాన్షియల్స్ వీక్ వీక్ అవుతున్నాయి. అంటే ఈపీఎస్ డౌన్ అవుతుంది.
అంతే కదా! అవును.
లేకపోతే ఎర్నింగ్స్ డౌన్ అవుతున్నాయి.
ఆ! ఓకే.
అలాంటప్పుడు డెఫినిట్‌గా మనం ఎక్కడో చోట స్టాప్-లాస్ పెట్టుకోవాలండి. స్టాప్ లాస్ అంటే ఇక్కడ ఒకటుందండి.
ఓకే.
రూ. 100 షేరు అంటే మనం ఇనీషియల్‌గా కొన్నాం.
అవును.
పెరిగినప్పుడు మన 400 అయిందనుకోండి. లేకపోతే 300 అయింది.
రైట్. అవును.
స్టాప్-లాస్ అంటే 75 అనుకుంటారు.
ఆ!
300 నుండి స్టాప్-లాస్ పెట్టుకోవాలండి.
అచ్చా! అచ్చా! ఓకే.
మీరు 25% స్టాప్-లాస్ అనుకున్నారనుకోండి.
అవును.
ఎందుకు పెట్టుకుంటామండి స్టాప్-లాస్? క్యాపిటల్ ప్రొటెక్ట్ చేసుకోవడానికి.
అంతే కదా! అవును.
అంటే మనం పెట్టిన క్యాపిటల్ ఎక్కడో చోట మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి.
అవును. చేసుకోవాలి కదా! అవును.
ఎందుకంటే మీరు గేమ్‌లో ఉండాలంటే క్యాపిటల్ ఉండాలి.
అవును.
మీకు గేమ్‌లో ఉంటే సపోజ్ ఇప్పుడు మీరు ఒక ₹1,00,00,000 పెట్టారండి.
మరి డబ్బులుండాలిగా! అవును.
10,00,000 మీ స్టాప్-లాస్. ఏదో ఒక మీరు ఒక స్టాక్ కొంటున్నారు. 10,00,000 స్టాప్-లాస్. 10,00,000 కూడా పోయినాయి. 90 మిగులుతాయి. మళ్ళీ ఫెయిల్ అయ్యారు. 80 మిగులుతాయి. మళ్ళీ ఫెయిల్ అయ్యారు. 70 మిగులుతాయి.
70.
అట్‌లీస్ట్ 50కి వచ్చారు.
ఆ!
మీరు విన్ అయ్యారు 100%.
ఆ!
Again you go back to your capital.
Correct.
అసలు మీరు క్యాపిటలే పోగొట్టారనుకోండి, గేమ్‌లోనే ఉండరు కదా!
ఇంకేముంటది?
ఇంకా గేమ్‌లో ఉండరు కదా మీరు.
గేమ్‌లోనే ఉండంగా.
మళ్ళీ ఎప్పుడు తీసుకురావాలి క్యాపిటల్?
అవును. కానీ ఇంత మంచి ఆప్షన్ ఉండగా కూడా 90% మంది ఎందుకు ఫెయిల్ అవుతున్నారు?
అంటే అదే అండి. వాళ్ళు ఏమనుకుంటారంటే వాళ్ళు అనుకున్నట్టు మార్కెట్లు బిహేవ్ చేస్తాయి అనుకుంటారండి. అదే తప్పు. మనం అనుకున్నట్టు మార్కెట్లు బిహేవ్ చేయండి.
ఓహ్!
First of all stock markets are irrational.
Correct.
ఇది మనం గుర్తుపెట్టుకోవాలండి.
అంతే కదా!
మన రేషనల్, మన థాట్ ప్రకారం బిహేవ్ చేయవు. అవి ఎలా బిహేవ్ చేస్తున్నాయో మనం దానికి తగ్గట్టు ఇన్‌లైన్ అవ్వాలండి.
మనం అబ్బా! ఇది మంచి ఆ!
అది తెలుసుకోవాలండి ఫస్ట్. అది ట్రేడర్ అయినా తెలుసుకోవాలి.
కరెక్ట్.
ఒక స్టాక్‌లో పెట్టేవాళ్ళైనా తెలుసుకోవాలి. చాలామంది ఏంటంటే స్టాక్‌ని లవ్ చేస్తారు.
ఆ! అవును.
దాన్ని బాగా రీసెర్చ్ చేసి మైండ్‌లోకి ఎక్కించేసుకొని ఇంకా దాన్ని కొంటా ఉంటారు. పడినప్పుడల్లా కొంటా ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ స్టాక్‌ని లవ్ చేయడం మానేయాలి.
ఓకే.
ఏ స్టాకు కూడా ఈరోజు పర్మనెంట్ కాదండి.
ఆ!
టెక్నాలజీ ఇంత స్పీడ్‌గా చేంజ్ అవుతుంది. నెంబర్స్ బాగున్నాయా స్టాక్‌లో ఉంటాం. నెంబర్స్ బాలేదా స్టాక్ నుండి ఎగ్జిట్ అయిపోతాం.
కదా! అవును.
అవసరం ఇక్కడ మెయిన్ ప్రాబ్లమ్ ఎక్కడొస్తది అంటేనండి, పీపుల్ ప్రాఫిట్‌ని ఎలా తీసుకుంటారు. అంటే ఇప్పుడు మీకు ఒక 20% ప్రాఫిట్ వచ్చింది.
అవును.
లాస్‌ని కూడా మీరు అలాగే తీసుకోగలగాలి. అలా తీసుకోలేకపోతే స్టాక్ మార్కెట్లో మీరు సర్వే అవ్వలేరండి.
రావద్దసలు. ఓకే.
సర్వే అవ్వలేరు.
Okay.
So nobody knows. ఇప్పుడు మీరు ఒక 5 స్టాకులు కొంటారు. 2 స్టాకులు ఫెయిల్ అవ్వచ్చు. బట్ మీరు ఎక్కడ కట్ డౌన్ చేయాలి ఆ ఫెయిల్యూర్‌ని?
కరెక్ట్. హ్మ్.
10%లోనా, 20%లోనా, 50%లోనా?
ఓకే.
అది కట్ డౌన్ చేయడం తెలియకపోతే ఫెయిల్ అవుతారండి.
రైట్. nifty 50లో పెట్టుకుంటే సేఫేనా?
nifty 50 అనేది ఏంటంటేనండి, nifty 50 అనేది 50 స్టాక్స్ అవి రొటేట్ అవుతాయండి.
అవును. అవును.
పెర్ఫార్మెన్స్ బాగోపోతే 50లోనే తీసేస్తారు.
అచ్చా! తీసేస్తారా? ఓకే.
తీసేసి మళ్ళీ పెర్ఫార్మెన్స్ ఉన్న స్టాకులు యాడ్ అవుతాయి.
ఓకే.
సో మనం nifty 50 చూసుకుంటే యావరేజ్ మీద మనకు ఒక 25 ఇయర్స్ డేటా తీసుకుంటే, రఫ్లీ 30 ఇయర్స్ డేటా తీసుకుంటే 13% వచ్చిందండి.
అవును. ఆ! ఓహో!
So even 13% is good.
Very ఆ!
ఎందుకంటే మనకి సేవింగ్స్ వాళ్ళు 7%కి వచ్చేసింది.
అంతే కదా! 7% అవును.
ఒకప్పుడు ఎఫ్డీస్ 14% ఉండేవి కాబట్టి ఎవరు స్టాక్ మార్కెట్లోకి వచ్చేవాళ్ళు కదండి.
అవును. అవును. అవును.
ఇప్పుడు ఎఫ్డీస్ మెల్లగా మీకు 6.5, 7కి వచ్చేసింది కాబట్టి ఆల్టర్నేట్ ఏంటి?
అవును.
సో ఆల్టర్నేట్ అనేది mutual funds or Nifty index fund.
Nifty index.
Nifty ఇండెక్స్లోకి వెళ్ళొచ్చు.
అవును.
నిఫ్టీ ఇండెక్స్ అనేది సేఫ్ అండి. మనకేమీ తెలియదు, ఎక్కువ టైం లేదు, ఓకే, ఎక్కువ రీసెర్చ్ చేయలేను, అలాంటి వాళ్ళకి nifty 50 బెటర్.
అది. అవును. బెస్ట్ ఇంకా.
ఎందుకంటే మీకు nifty 50 వల్ల బెనిఫిట్ ఏంటంటే మీకు స్పెసిఫిక్ స్టాక్ పెర్ఫామ్ చేయకపోయినా కూడా ప్రాబ్లం ఉండదు.
హ్మ్.
ఇప్పుడు మీరు ఇనీషియల్గా మీరు నిఫ్టీ స్టార్టింగ్ నుండి తీసుకుంటే 20 స్టాక్లేనండి.
కరెక్ట్. హ్మ్.
ఇప్పుడు వరకు ఉన్న 20 నిఫ్టీ 50లో పెర్ఫార్మెన్స్ చేసుకుంటా 20 ఎంత రఫ్లీ ఒక 20 ఉంటే అంతే.
అవునా? ఓకే.
ఎందుకంటే కొత్త స్టాకులు వస్తుంటాయి, పెర్ఫామ్ ఇప్పుడు అనిల్ అంబానీ స్టాక్స్ ఉన్నాయి మనకి, అప్పుడు nifty 50లో ఉండేవి అవి.
పోతుంటాయి. అవును.
పెర్ఫార్మెన్స్ పూర్వంగానే 50లో ఉండి వెళ్ళిపోతే కొత్త స్టాకులు యాడ్ అవుతాయి. In that way Nifty 50 safe.
ఆ!
ఎందుకంటే మీకు అక్కడ ఆ ఫిల్టరింగ్ జరుగుతుంది కాబట్టి.
అంతే కదా! ఒక కరెక్ట్. కరెక్ట్.
అంటే నాకు ఈ స్టాండర్డ్ రిటర్న్ వస్తే చాలు అనుకుంటే Nifty 50 is always best అండి.
ఆ! ఆ! సో, డబ్బులు పోగొట్టుకోవద్దనుకుంటే అది బెస్ట్ ఇంకా.
బెస్ట్.
సో, ఇప్పుడు మార్కెట్ <clears throat> అదే ఎప్పటికి అవ్వదు <laughs> అది.
అంటే నిఫ్టీ zero అవ్వదు కదండి. <laughs> నిఫ్టీ జీరో అయితే ఇంకా
ఆ! అంటే కాదండి. ఇవాళ నీకు 50-50లో ఉన్న ఉదాహరణకు చెప్తున్నా.
యాహ్!
50లో ఉండే 50 కంపెనీస్ మీద నేను పెట్టేస్తా.
కాదు కాదండి.
ఆ!
nifty 50 వేరు, 50లో ఉండే కంపెనీస్ వేరండి.
అచ్చా!
nifty 50 అనేది మీకు ఇండెక్స్.
అచ్చా! ఒక బాస్కెటా అది?
మీరు అది బాస్కెట్ అండి.
ఆ బాస్కెట్‌లో పెట్టుకోవచ్చు.
బాస్కెట్ కూడా మీరు ఈటీఎఫ్ కొనుక్కోవచ్చు. ఓకే.
ఓకే. హ్మ్.
అది సేఫ్.
ఓకే.
nifty 50 స్టాక్స్ అనేది మీకు తెలీదు.
ఆ!
ఆ 50లో రేపొద్దున 10 ఫెయిల్ అవ్వచ్చు, కొత్తవి 10 రావచ్చు.
ఆ! నేను అదే అంటున్నా.
అలా వెళ్ళకూడదండి.
ఎగ్జాక్ట్‌లీ. ఆ! నాకదే డౌటొచ్చింది.
అలా చూసుకుంటే అదేనండి. ఇప్పుడు ఫస్ట్ లిస్ట్ అయిన నుండి చూసుకుంటే చాలా కంపెనీలు nifty 50లో నుండి వెళ్ళిపోయినాయండి.
ఆ! ఎగిరిపోయి ఉండే. ఆ!
ఒకప్పుడు 2008లో టాప్ పెర్ఫార్మర్స్ ఉన్నాయి. టాప్ పెర్ఫార్మర్స్ కాలంలో అసలు కొన్ని డీలిస్ట్ అయిపోయినాయి, కొన్ని పెన్ని స్టాక్లు అయిపోయినాయి.
అచ్చా!
ఇప్పుడు అనిల్ అంబానీ 8 కంపెనీలు ఏమైనాయండి? రిలయన్స్ ఇన్ఫ్రా 3000 ఉండేది, రిలయన్స్ క్యాపిటల్ ఎక్కడో ఉండేది.
కరెక్ట్. కరెక్ట్. అవును. అవును.
అవన్నీ మరి పెన్ని అయిపోయినాయి కదండి.
అవును.
రిలయన్స్ పవర్, ఆర్ఎన్ఆర్ఎల్ ఇవన్నీ 2007లో గ్లోరీ స్టాక్స్ అయ్యాయి, ట్రేడబుల్ స్టాక్స్.
అవును. అవును.
ఇవాళ ఏమైపోయినాయండి? సో దాన్ని మిమిక్ అవ్వకూడదండి.
Okay.
You don't mimic Nifty 50, but you can buy Nifty 50 as a index fund.
okay. అది.
అది వరకు సేఫ్, అంతవరకు సేఫ్.
అంతవరకు సేఫ్. ఓకే. ఓకే.
Yeah!
Okay. అబ్బో! ఇది చాలా పెద్ద డౌట్ ఉండే ఇది నాకు.
అవునండి.
ఇప్పుడు మార్కెట్ చాలా హైలో ఉంది గదా! సో, ఈ టైంలో స్టాక్స్ కొనడం మంచిదేనా? లేదా కరెక్షన్ వచ్చే వరకు ఆగాల? కరెక్షన్ వస్తదా?
కరెక్షన్ అంటే ఇక్కడ దీన్ని రెండు విధాలుగా చూడాలండి.
ప్లీజ్.
వాల్యూ స్టాక్స్ కొనుక్కోవటం అంటే వేరండి.
హ్మ్.
అంటే వాల్యూ స్టాక్స్ ఒక మంచి ప్రైస్కి వచ్చింది.
ఓకే.
స్టాక్ మార్కెట్లో స్టాక్ ఎంత ముఖ్యమో మీరు ఏ రేట్లో కొంటున్నారు అనేది కూడా ముఖ్యమండి.
ఓకే.
అంతే కదండి.
రైట్. అవును.
సపోజ్ మీరు ఈరోజు 900లో కొన్నారు ఒక స్టాకు, కంపెనీ మంచిదే, ఓకే, ఏ గ్రూప్ కంపెనీ nifty 50లో ఉంది.
అవును.
900లో కొన్నాక మార్కెట్ పడి మళ్ళీ సంవత్సరానికి 900కి వచ్చింది. మీరు ఈ సంవత్సరంలో ఏం సాధించినట్టు? సున్నా సాధించినట్టు.
యాహ్! అంతేగా.
కదండీ.
అంతేగా.
ఓకే. లేదు ఈరోజు 900లో కొన్నారు. 3 ఇయర్స్ తర్వాత 900 వచ్చింది. స్టాక్ మంచిదే, డబ్బులు పోలా. బట్ 3 ఇయర్స్ మీరు ఆగగలరా? సో, ఆగలేరు కదండీ.
అవును.
సో, ఇక్కడ రిటర్న్ కూడా ఇంపార్టెంట్. ఇంకోటేంటంటే నిఫ్టీ ఆల్ టైమ్ హై ఎళ్ళటము, కిందకి రావటం అనేది ఇవాళ కామన్ అయిపోయింది.
అవును. నిజమే.
ఒకప్పుడు ఆల్ టైమ్ హై అంటే దానికి <laughs> ఫస్ట్ పేజ్‌లో వచ్చి టపాసులు పేల్చేవాళ్ళు, స్వీట్లు పంచేవాళ్ళు.
అవును. చాలా పెద్ద విశేషం. ఫస్ట్ పేజ్‌లో వచ్చేదది. ఆ! అసలు ఆ! అవును.
<laughs> ఇప్పుడు పెద్దగా స్టేటస్‌లో కూడా రావట్లేదు అది.
నిజమే. రావట్లేదు.
సో, అది కామన్ అయిపోయిందండి.
అవును.
కాపోతే ఏంటంటే మనం nifty 50 ఇలా ఆల్ టైమ్ హై అవుతున్నప్పుడు స్పెసిఫిక్ స్టాక్స్‌లో ఉండాలండి.
ఓకే.
అంటే ఏ సెక్టార్ పర్టిక్యులర్‌గా ఇప్పుడు బూమింగ్‌లో ఉంది. ఏ సెక్టార్‌లో మనకి వాల్యుయేషన్ కనపడుతుంది.
ఓకే.
ఒకటి మంచి స్టాక్స్ మంచి ప్రైస్‌కొచ్చింది.
ఓకే.
అవి పట్టుకోవచ్చు. నంబర్ 1 ఇక్కడ.
అచ్చా! ఓకే.
లేదా మంచి గ్రోత్ ఉన్న స్టాక్స్‌ని పట్టుకోవచ్చు.
ఓకే.
ఆ గ్రోత్ ఉన్న స్టాక్స్ ఎలాగో మీకు మార్కెట్ పడినా కూడా వాటి పెర్ఫార్మన్స్ ఏం తగ్గదు కదండీ.
అవును. అవును.
సో, అట్లా. ఈ 2 విధాలుగా మనం దాన్ని చూడొచ్చండి.
రైట్. అంటే కొందరు నాకు అంటే స్టాక్ మార్కెట్ గురించి ఇట్లా అడిగినప్పుడు చెప్పిందేంటంటే, పెట్టి మర్చిపోవాలబ్బా!
హ్మ్.
అప్పుడే నీకు డబ్బులొస్తాయి మార్కెట్‌లో. ఊరుకూరికే ఇట్లా నిలబడి అట్లా తొంగి చూస్తే రాదు అనే మాట చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కరెక్టేనా అది?
అంటే పెట్టి మర్చిపోవటం అనేది ఒకటండి సైకాలజీ. కానీ ఎందులో పెడుతున్నాం?
ఆ! ఆఫ్‌కోర్స్ అది చూసుకోవాలి.
<laughs> అదే అది చూసుకోవాలి.
అంతే గదా!
అదే అట్లా. ఎందుకంటేనండి ఇప్పుడు మీకు సెక్టార్ రొటేషన్ అనేది జరుగుతూ ఉంటదండి.
అవును.
ఏ సెక్టార్ ఇప్పుడు బావుందనేది కూడా చూసుకోవాలండి.
హ్మ్.
ఒకప్పుడు ట్రెడిషనల్ సెక్టార్స్ ఉండేవి. ఇప్పుడు కొత్త కొత్త టెక్నాలజీస్ వచ్చేసినాయి. డ్రోన్స్ అని, అలాగే ఏఐకి సంబంధించి, డేటాకి సంబంధించి, క్లౌడ్‌కి సంబంధించి, సైబర్ సెక్యూరిటీకి సంబంధించి, అలాగే ఇంపోర్ట్ ఎక్స్‌పోర్ట్‌కి సంబంధించి ఇప్పుడు మన గవర్నమెంట్ కూడా చాలా అగ్రీమెంట్ ఎంఓయూస్ చేసుకుంటుంది బయట.
హ్మ్. హ్మ్.
సో, ఇవి చూసుకుంటూ ఉండటం మంచిదండి.
అవును.
ఇప్పుడున్న టైంలో ఏంటంటే యెస్, మనం ప్రిపేర్ అవ్వాలి మెంటల్‌గా లాంగ్ టర్మ్ పెట్టాలని.
ఓకే. అవును.
కానీ ఏ సెక్టర్ ఏ స్టాకులు కూడా మనం పెడతాం అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు కొన్ని సందర్భాల్లో మీరు సైక్లికల్ సెక్టార్స్ పెట్టి మర్చిపోయారనుకోండి, 10 ఏళ్ల తర్వాత కూడా రిటర్న్ అదే ఉంటది.
అవును. ఓకే.
స్టీల్ కంపెనీస్ పెట్టారు.
కరెక్ట్.
స్టీల్ కంపెనీస్ 8, 9 సంవత్సరాలు పెర్ఫార్మన్స్ సున్నా.
<clears throat>
మీరు పెట్టిపోయి 8 ఏళ్ల తర్వాత మర్చిపోయి మళ్ళీ చూసుకుంటే అక్కడే ఉంటది.
మళ్ళక్కడే ఉంటారు.
నేను ఎక్కడున్నానంటే ట్రెడ్‌మిల్ మీదే ఉంటాం.
అచ్చచ్చా! ఓహ్! <chuckles> ఓకే.
ట్రెడ్‌మిల్ మీద వాకింగ్ చేస్తే ఎక్కడికెళ్తాం?
అంతే ఎక్కడికెళ్ళం మనం.
ఎక్కడికెళ్ళమండి, అక్కడే ఉంటాం.
ఆ!
అలసిపోతాం, చెమటలు పడితే ఏదో చేసాం అనుకుంటాం.
అంతే అంతే గదా!
<laughs> డెస్టినేషన్ అయితే వెళ్ళం కదండీ.
<laughs> కరెక్టా?
సో, స్టాక్ పెట్టేటప్పుడు కూడా సైక్లికల్ సెక్టార్‌లో పెడుతున్నామా? గ్రోత్ సెక్టార్‌లో పెడుతున్నామా? అది ఇంపార్టెంట్ అండి.
ఓకే.
సో, అది పెట్టి యెస్, మీరన్నది exactly correct. Mind set first prepare అవ్వాలి మనం, లాంగ్ టర్మ్‌కి అయితే పెట్టాలి.
అది.
ఇది 5 ఇయర్సా? 10 ఇయర్సా?
అదొక
ఒక డెకేడ్‌కి మనం ప్లాన్ చేసుకుంటున్నామా అనేది కూడా ఇంపార్టెంట్ అండి.
ఓకే. చేసుకొని ఇంకా దాన్ని బట్టి సంవత్సరానికి ఒకసారి చెక్ చేసుకోవాలా? లేదంటే ఎట్లా?
ఆ! మనం ఏంటంటే అట్‌లీస్ట్ ఇయర్‌లీ
మీరన్నట్టు ఇప్పుడు గ్రోత్ దాంట్లో పెట్టేస్తామండి. కానీ అది అవ్వకపోవచ్చు. మీరన్నట్టు పెన్నీ స్టాక్ అవ్వచ్చు.
అంటే అదే ఆ గ్రోత్ అనేది ఏంటంటే మనకి నంబర్స్.
ఓ సంవత్సరం తర్వాత. అవును.
Again numbers.
Exactly.
అది క్వార్టర్‌లీయో, ఇయర్‌లీయో ఒకసారి మనం చూసుకుంటే ఇయర్ ఆన్ ఇయర్ ఎట్లా ఉన్నాయి?
చెక్ చేసుకోవాలి.
ప్రీవియస్ ఇయర్‌కి, ఇయర్‌కి ఎలా ఉన్నాయని చూసుకోవచ్చు. లేదా quarter on quarter.
Okay.
At least అది రీజనబులే కదండీ.
అంతే గదా!
అంతేగాని ఎవ్రీ 1 అవర్‌కి నేను మొబైల్ చూసుకుంటా.
డెఫినిట్‌గా. <laughs>
ఇంకోటి చూసినోళ్ళు ఏమన్నా చేయగలరా?
ఏమి చేయలేరు.
పోనీ స్టాక్‌ని పెంచడం, కిందకి చేయడం ఏమీ చేయలేరు.
<chuckles>
మరి ఎందుకు చూస్తారంటే?
మేము సొంతంగా జేసుకోవాలా? మీలాంటి ఫండ్ మేనేజర్‌లకివ్వాలా?
అంటే ఒకటండి, మీకు నాలెడ్జ్ ఉంది. కొంచెం దాని మీద అవగాహన ఉంది. టైం ఉంది. అప్పుడు డెఫినిట్‌గా మీరు చేసుకోవచ్చు.
అచ్చా!
లేదు మనకి టైం లేదు, నాలెడ్జ్ తక్కువ ఉంది. లేదు నేను మనీ హ్యాండ్లింగ్ సైకాలజీలో పూర్ ఉన్నాను.
అవును.
అలాంటప్పుడు ఎవరిదన్నా మనం ఫైనాన్షియల్ అడ్వైజర్ హెల్ప్ తీసుకోవడం అనేది సజెస్టబుల్ అండి.
అచ్చచ్చచ్చ! ఓకే.
సో, అది మంచిదండి ఎప్పుడు కూడా. ఎందుకంటే స్టాక్ మార్కెట్ అనేది ఇప్పుడు ఎస్పెషల్లీ మీరు ఏదన్నా ఒక వస్తువు అమ్మారండి.
హ్మ్. ఓకే.
దానికి లాభం వస్తది. అంటే where you are getting a money.
okay. Right.
కానీ ఇక్కడ మనం డైరెక్ట్‌గా ఒక కమోడిటీతో డీల్ చేస్తున్నారు మీరు. ఒక బంగారంతో అమ్మారు. మీకు డబ్బులొస్తున్నాయి.
ఆ!
ఇక్కడ అలా కాదు కదండీ.
ఆ!
మీరు డబ్బుతోనే డబ్బును సృష్టించాలి.
కరెక్ట్. అంతే గదా!
సో, హ్యాండ్లింగ్ ఆఫ్ మనీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
చాలా ఇంపార్టెంట్.
అండ్ ఇంకోటి ఫాలింగ్ ఆఫ్ నైఫ్ అంటే మీకు మార్కెట్‌లో పడుతున్నప్పుడు దాన్ని మీరు పట్టుకోవటం. రాలేదనుకోండి, నైఫ్‌ని పట్టుకునేటప్పుడు ఫాలింగ్ చేతులు కోసుకుపోతాయండి.
అదే. అవునవునవును.
అంటే అలాగే మనం మార్కెట్‌లో పడేటప్పుడు బిహేవియర్ ఎలా ఉండాలి?
అంతేగా. వావ్!
పెరిగేటప్పుడు బిహేవియర్ ఎలా ఉండాలి? లాంగ్ టర్మ్ అప్పుడు ఎలా ఉండాలి? షార్ట్ టర్మ్ పొజిషన్స్ తీసుకుంటే ఎలా ఉండాలి? ఇవన్నీ తెలిసుండాలండి.
ఓకే.
తెలుసుంటే పర్వాలా.
అది.
తెలియపోతే మళ్ళీ సొంత నిర్ణయాల్లో ఇబ్బంది పడతామండి.
మళ్ళీ వద్దొద్దు.
యాహ్!
మాకొద్దు. మీలాంటి వాళ్ళే చేయండి.
<laughs> <chuckles>
మేము చేయలేమది.